హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఈ రోజు వచ్చేసి మనకు సత్యసాయి జిల్లా కదిరి తాలూకా నంబర్పూలకుంట మండలం నుంచి అయితే మనకు వీడియో పెట్టడం అయితే జరిగింది. ఇక్కడ దాదాపు అంటే 100 గొర్రెలు అయితే రెడ్ గొర్రెలు, ఎర్ర గొర్రెలు అమ్మకానికి అయితే రైతు అయితే పెట్టాడు. ఇవి జత మీద వచ్చేసి 14,000గా అయితే చెప్తున్నాడు. రెండు గొర్రెలు వచ్చి 14,000 జత. వీరి ఫోన్ నెంబర్ అయితే మీకు వీడియోలో అయితే ఇస్తున్నాను. ఎవరైనా కావాల్సిన వాళ్ళు అతనికి కాల్ చేసి వివరాలు అయితే కనుక్కోవచ్చు. మొత్తం అన్ని కూడా పళ్ళు లేనివి, అలాగే పిల్లలు కూడా లేవు, అలాగే ఒట్టి గొర్రెలు అన్నమాట. మీకు జత మీద వచ్చేసి 14,000గా అయితే రైతు అయితే చెప్తున్నాడు. మార్కెట్ రేట్ అయితే ఉంటుంది. మీరు వెళ్ళి అక్కడ గొర్రెలు చూసుకొని వాటిని అయితే కొనుగోలు చేయవచ్చని బ్రదర్ అయితే చెప్తున్నాడు. మొత్తం వచ్చేసి 100 గొర్రెలు అయితే వీరి దగ్గర అయితే ఉన్నవి అమ్మకానికి అయితే. వీరి ఫోన్ నంబర్ కూడా మీకు అయితే ఇస్తున్నాను. సత్యసాయి జిల్లా కదిరి తాలూకా నంబర్పూలగుంట మండలము. ఓకే, ఎవరైనా కావాలంటే బ్రదర్ కాల్ చేసి వివరాలు అయితే సేకరించవచ్చు. మొత్తం అన్ని కూడా పిల్లలు లేనివి, ఒట్టి గొర్రెలు అన్నమాట. అలాగే పండ్లు కూడా లేవు. 100 ఎర్ర గొర్రెలు. కావాలనుకుంటే అక్కడికి వెళ్ళి గొర్రెలను చూసుకొని కొనుగోలు చేయవచ్చని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, మరి వీరి నంబర్ కూడా మీకైతే వీడియోలో ఇస్తున్నాను. ఓకే, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎవరన్నా గొర్రెలు కానీ, ఆవులు కానీ, ఎద్దులు కానీ, పొట్టేళ్ళు కానీ అమ్మదలుచుకుంటే నా వాట్సాప్ నంబర్కి అయితే వీడియోలు అయితే పంపించవలసిందిగా కోరుకుంటున్నాను. అలాగే బ్రదర్ కాల్ చేసి వివరాలు అయితే సేకరించండి. కంపల్సరీ వీడియోకు లైక్ చేయండి, అలాగే బ్రదర్కు కాల్ చేయండి. ఓకే మరి, బాయ్.